వస్తుంది లంచంలో. అంటే మళ్ళీ మన నాయకుడి దగ్గరికి తిరగాలి లంచంలో డిస్కౌంట్ కోసం.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇక విపరీతమైనటువంటి బెదిరింపులు. నిన్న నేను రోజు ఈ పేపర్ కొనుక్కున్నాను, ఇది టీ స్టాల్ దగ్గర కొనుక్కుని వస్తాను అనమాట, బండి వేసుకుని. పూలు ఒక చోట, టీ స్టాల్ ఒక చోట, ఎందుకంటే మనం పేదల దగ్గర ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం.
హ్మ్. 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 అవును.
ఇది లేదో బిల్డింగ్ కడుతున్నా తెలుస్తుంటాయి కాబట్టి ఆ బిల్డింగ్ ఏదో కడుతున్నారు వాళ్ళు.
అవును. నిజాలు నిజాలు తెలుస్తాయి. గ్రౌండ్ లెవెల్‌లో ఏం జరుగుతుందో. హ్మ్.
ఆయన ఇక్కడి నుంచి వాళ్ళది హోటల్ కూడా ఉంటుంది అనమాట పక్కనే.
హ్మ్. హ్మ్.
ఆ హోటల్ ఏదో ఇప్పుడు ఇక్కడ వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటున్నారని హోటల్ విజయవాడ దగ్గర పెట్టుకుంటున్నారట.
హ్మ్.
ఆయన ఒక్క మాట అనేసాడు, ఏంది సార్ ఎంతమందికి డబ్బులు ఇవ్వాలి సార్ హోటల్ పెట్టుకుంటే?
హ్మ్.
అదేంది మామూలు పోనీ రెస్టారెంట్ కాదు, రోడ్డు పక్కన ఉండే చిన్నపాటి హోటల్ అనమాట, ఇడ్లీ దోశ ఇట్లాంటివి పెట్టుకుని అమ్మేటటువంటి దానికి డబ్బులట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో అధికారులు ఇంకో పక్కన విలేకరుల పేరుతో కూడా వచ్చి వసూలు చేస్తున్నారు, డబ్బులు అడుగుతున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి అసలు? గ్రౌండ్ లెవెల్ ఎట్లాంటి తయారైపోతుంది మనకి? ఇదో పనిష్మెంట్ లాగా ఉంది బతకడం అంటే. జీవితం అంటే పనిష్మెంట్ లాగా అయితే ఎట్లాగా? ఎక్కడ పరిష్కారం ఉంది? స్వయంగా లో పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. మొన్న మధ్యన దాని పేరేమన్నారు, ఇక కల్తీ లెక్కర్ గురించి ఆయన ప్రస్తావించలేదు కానీ బెల్ట్ షాపుల గురించి ప్రస్తావించారు.
అవును. హ్మ్. హ్మ్.
బెల్ట్ షాపులకి తను వ్యతిరేకం అన్నారు, కానీ నడుస్తున్నాయా లేదా?
హ్మ్. అవును. హ్మ్.
ఆయన చెప్పాడని తీసేశారా?
అవును. హ్మ్.
తాజాగా ఆయనే ఏదైతే అధికార యంత్రాంగాన్ని
అసలు.